అందరికీ నమస్కారం. ప్రైమ్ టెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుతం కర్నూలుకు చెందిన కర్నూలు ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో చోటు దొరికింది. ఆయనకి industries, commerce and food processing మంత్రిగా టీడీపీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో చోటు దక్కింది. ప్రధానంగా దీన్ని ఒక హర్షించదగ్గ విషయమని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీనికి తగ్గట్టు మన కర్నూలు నగరాన్ని అభివృద్ధి చేయడానికి కూడా ఆయన వంతు కృషి చేయాలని మనం ఆశిద్దాం. ఎందుకంటే కర్నూలు జిల్లాలోన అనేకమైన సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా సిటీతో పోల్చుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఆలోచించుకోలేని పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే చదువుకున్న యువకులు ఎంతో మంది ఉన్నారు, కానీ వారికి తగ్గట్టు ఉద్యోగ అవకాశాలు అయితే ఇక్కడ స్పష్టంగా లేవు. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఫ్యాక్టరీస్ ఉన్నా వేల సంఖ్యలో చదువుకున్న వాళ్ళు ఉండడం వలన వందల సంఖ్యలో మాత్రమే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అయితే ఉంది, కానీ వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారు. దీనికి ప్రధానంగా మన కర్నూలు జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోన ఏమి దొరుకుతుంది, ఇక్కడ ఏం పంట వేస్తారు, ఇక్కడ ఏ ఫ్యాక్టరీ పెడితే బాగుంటుంది, ఏ ఫ్యాక్టరీకి ఈ ప్రాంతం అనువుగా ఉంటుంది అని ఒక సర్వే నిర్వహించి అక్కడ ఫ్యాక్టరీ నిర్మాణానికై కృషి చేస్తారని మనం ఆశిద్దాం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది వ్యక్తులు చదువుకొని మనసు చంపుకొని కుటుంబాలని వదిలి అటు హైదరాబాద్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, ముంబై అయితేనేమి అలాంటి మహానగరాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసే పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే కుటుంబాలని వదిలి చాలా బాధతో బరువెక్కిన గుండెతో వెళ్తుంటారు. అలాంటివి జరుపుకోకుండా ఉండాలంటే స్థానికంగా కూడా కాస్తో కూస్తో ఎంప్లాయ్మెంట్ అనేది ఉండాలి. ఎలాంటంటే ఈ స్థానిక పరిస్థితులకు తగ్గట్టు పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆ పరిశ్రమల్లోన స్థానికంగా చదువుకున్న వ్యక్తులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలోన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుకున్నా సరే అది మాటకే నిలబడింది తప్ప చేతుల్లో ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడైనా సరే ఎవరైతే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ మంత్రి గారు ఉన్నారో వాళ్ళు ఆలోచించి మన కర్నూలు నగరంలోన ఎలాంటి సోర్సెస్ దొరుకుతున్నాయో వాటికి తగ్గ పరిశ్రమలను ఏర్పాటు చేసి ఇక్కడ స్థానికంగా ఉన్న నిరుద్యోగులకి ఎంప్లాయ్మెంట్ ఏర్పాటు చేస్తారని మనం ఆశిద్దాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాలు లేక అనేక మంది చదువుకున్న నిరుద్యోగులు మగ్గుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆ ప్రాంతాల్లోన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఎందుకంటే గత ప్రభుత్వంలోన ఇలాంటి ఏ పనులు జరగలేదు. ఇప్పుడైనా సరే టీడీపీ పార్టీ చొరవ తీసుకొని అలాగే టీజీ భరత్ గారు ఒక మంత్రిగా ఆయన శాఖకు న్యాయం చేస్తారని మనం ఆశిద్దాం. మన కర్నూలు నగరాన్ని, కర్నూలు చుట్టుపక్కల ఉన్న ఈ ఏడు అసెంబ్లీ స్థానాల్ని ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోడుమూరు, పత్తికొండ, కర్నూలు ఈ ఏడు అసెంబ్లీ స్థానాల్లోన స్థానిక పరిస్థితులను అనుగుణంగా క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ వాటికి తగ్గట్టు పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారని మనం ఆశిద్దాం.